పిఓడబ్ల్యూకి మారుపేరుగా నిలిచినటువంటి సంధ్యతో ఒక ప్రజాతంత్ర ప్రేక్షకులకి ఒక ఇంటర్వ్యూ. పోడు భూముల హక్కుల గురించి, భూమి పంచడం వాటి మీద కూడా చాలా పనిచేసినప్పుడు ఆ పని చేసేటటువంటి క్రమంలో చాలా రాజ్య హింస కూడా మీ మీదకి వచ్చింది. ఈ ప్రయాణం ఎట్లా నడిచింది?
అంటే నిజానికి పిఓడబ్ల్యూగా కొన్ని ప్రాంతాల్లో జరిగిన ల్యాండ్ స్ట్రగుల్స్లో చాలా చురుకైన పాత్ర మేము పోషించాం. ముఖ్యంగా పల్నాడు తీసుకుంటే పల్నాడు ప్రాంతంలో అట్టడుగు వర్గాలకు చెందిన దళిత బహుజన మహిళలు, పూర్తిగా నిరుపేద శ్రామిక మహిళలు, ఒక్క ఎకరం కూడా భూమి లేని నిరుపేద వర్గాలు, వాళ్ళు ల్యాండ్ స్ట్రగుల్స్లో రైతు కూలీ సంఘం ఆధ్వర్యంలో వచ్చినప్పుడు మేము ఒక దాని మీద సీరియస్గా చర్చించి వాళ్ళతో కలిసి పిఓడబ్ల్యూగా మా బ్యానర్ మీద పాల్గొనాలి అని నిర్ణయించుకున్నాం. మా నాయకురాలు విష్ణు నేతృత్వంలో గుంటూరు జిల్లా పల్నాడు ప్రాంతంలో మహిళలు పెద్ద ఎత్తున కదిలారు. అప్పుడు మాకు వచ్చిన అనుభవం ఏంటి అంటే అసలు మహిళలు భూమి కోసం ఎంత తెగించి పోరాడతారు, అసలు ఒక్కొక్కళ్ళు గోచి బిగించి ఏలలేస్తూ తొడలు కొడితే పోలీసులు పారిపోయారు. అంటే దెబ్బలు పడ్డాయి, కారాలు పుచ్చుకున్నారు, రోకళ్ళు పట్టుకున్నారు, గుత్పలు అందుకున్నారు. అంటే ఏ దొరికితే కొట్లాడారు పోలీసులు. జైళ్ళకి వెళ్ళారు, గుంటూరు జైలుకి వెళ్ళారు, పల్నాడు సబ్ జైలు, గురజాల జైలుకి వెళ్ళారు, విశాఖ జైలు వరకు వెళ్ళారు, పోరాడారు.
ఎన్ని ఎకరాలు పంచారు?
అక్కడ వందలాది భూములు, అక్కడ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయ భూములు కానీ ఇతర దేవాదాయ భూములు కానీ, అప్పుడు రాష్ట్ర స్థాయి సంఘాలుగా మేము ఇక్కడ ఉమ్మడి రాష్ట్రంలో ఇక్కడ మేము ఝాన్సీ నేను మేమంతా మేము ఫీల్డ్ మీదకి వెళ్ళేవాళ్ళం.
ఉమ్మడి రాష్ట్రంలోనా ఇది?
వాళ్ళతో పాటు వాళ్ళు ఫైట్ చేస్తున్నప్పుడు వాళ్ళకి మద్దతుగా ఇక్కడ వచ్చే హెడ్ హెడ్ క్వార్టర్స్లో కూడా ఆ ఆ పోరాటం ఎంత న్యాయమైంది, దానికి పట్టాలు ఇవ్వాలి, అట్లా ఇటు అటు మొత్తం మీద పెద్ద ఎత్తున జరిగింది. జంగమేశ్వరపురం, అంబాపురం, రెంటాల, మాడుగుల, రెంటచింతల ఈ గ్రామాలన్నిట్లలో కూడా ఎంత పల్నాడు ప్రాంతమే, గురజాల పిడుగురాళ్ళ మధ్య వందలాది ఎకరాల భూములు పంచారు. ఆ భూముల పంపిణీలో కానీ ఆ భూ పోరాటాల్లో కానీ మహిళలు మహిళలే నాయకత్వం వహించారు నిజం చెప్పాలంటే పురుషుల కన్నా. ఇటు ఆదివాసీ ప్రాంతాలకు వస్తే దాదాపు పన్నెండు పదమూడు లక్షల ఎకరాల భూమి విప్లవోద్యమం పంచింది. దాంట్లో ప్రధానంగా రైతు కూలీ సంఘాల నిర్మాణం, ప్రజా సంఘాల నిర్మాణం ఉన్న విప్లవ పార్టీలే ఎక్కువ భూమిని పంచాయి. అది వాస్తవం, ఎవరు అంగీకరించినా అంగీకరించకపోయినా. ఈ పోడు కొట్టి ఎక్కడైతే భూములు పంచుకున్నారో ఇక అప్పుడు మొదలైన యుద్ధం.
అడవి తరిగిపోతుంది, అడవి చాలా చోట్ల తరిగిపోతుంది. పట్టణాల చుట్టూ ఉన్న అడవి తరిగిపోతుంది, నగరాల చుట్టూ ఉన్న అడవి తరిగిపోతుంది. అంటే పచ్చదనం, అడవిగా దట్టమైన అడవులు లేకపోయినా పచ్చదనం ఉంది. కానీ పట్టణాలు మైదాన ప్రాంతాల్లో ఎంత పర్సంటేజ్ పచ్చదనం కరిగిపోయింది, ఎంత కాంక్రీట్ జంగల్స్గా మారినాయి. మన హైదరాబాద్ చుట్టూ లేదా పచ్చదనం, అదంతా పోయింది. అట్లా పచ్చదనం రేషియో అంతా కాపాడవలసిన బాధ్యత ఎవరి మీద పడింది అంటే ఆదివాసుల మీద పడింది. వాళ్ళ భుజాల మీద కేసేసి ఆ రాష్ట్రంలో పచ్చదనం ప్రపోర్షనేట్గా ఉండాలి. కాబట్టి ఇవన్నీ ఇండస్ట్రియల్ పేరుతో ఇండస్ట్రియల్ అభివృద్ధి, పారిశ్రామిక అభివృద్ధి అంటే ఎవడికి అందని అర్థం అభివృద్ధి, అర్థం కాని అభివృద్ధి, భాగస్వామ్యం కాని అంటే ప్రజల భాగస్వామ్యం కాని అభివృద్ధి అంతా వీళ్ళు చేసేసి, వీళ్ళు రుద్దేసి ఈవెన్ ఏజెన్సీ ప్రాంతాల వరకు అటువంటి అభివృద్ధి నమూనాను తీసుకొచ్చి ఎవరి భుజాల మీద వేస్తున్నారు పచ్చదనాన్ని పరిరక్షించాల్సిన బాధ్యత అంటే ఆదివాసీల మీద. అందుకని మీరు పోడు కొడుతున్నారు, మీరు అడవిని మాయం చేస్తున్నారు, మీరు పచ్చదనాన్ని లేకుండా చేస్తున్నారు, మీరు గ్లోబల్ వార్మింగ్ చేస్తున్నారు, మొత్తం పర్యావరణాన్ని నాశనం చేస్తున్నారు అని ఎవరైతే పర్యావరణాన్ని రక్షిస్తారో, ఎవరైతే పచ్చదనాన్ని ప్రేమిస్తారో, ఎవరైతే అడవిని అమ్మలాగా దేవతలాగా చూస్తారో ఆ వాళ్ళని
వాళ్ళు వాళ్ళు కొట్టే పోడు ఎంత ఉంటుంది మిగతా అవసరాల మీద పోలిస్తే?
అదే వాళ్ళనే వాళ్ళనే పర్యావరణ విధ్వంసకులుగా చూపిస్తున్నారు. వీళ్ళు ఎంత ఘోరంగా ఆదివాసీ మహిళలు మాట్లాడతారంటే, ఈ అడవి మాది, ఈ సర్కారుది, మీకేం హక్కు ఉంది? ఈ అడవి అసలు అడవి బిడ్డలకి ఆదివాసులకి అడవి మీద హక్కే లేదట. మరి ఈ చట్టాలన్నీ ఎందుకు, ఈ షెడ్యూల్స్ ఎందుకు, ఫిఫ్త్ షెడ్యూల్, సిక్స్త్ షెడ్యూల్? వాళ్ళని ఏం మాట్లాడతారంటే, మీరు పోయి బోళ్ళు తోముకోవచ్చు కదా, మీరు పోయి పట్టణాలకు పోయి అంటే బయ్యారం బో, ఖమ్మం బో, లేకపోతే వరంగల్ బో, బోళ్ళు తోముకో అంటే ఈ ఆదివాసులకి భాషే రాదు, కోయ భాష, కొండరెడ్ల భాష, వీళ్ళు పోయి బోళ్ళు తోముకోవాలట.
పిఓడబ్ల్యూగా మీరు చేసినటువంటి దాంట్లో ప్రధానంగా అందరూ చెప్పేది అందాల పోటీలకు వ్యతిరేకంగా మీరు చేసినటువంటిది, గత పదేళ్లలో మారినటువంటి మతతత్వ రాజకీయాలు, వ్యవస్థల ధ్వంసం, ఇవి చాలా ప్రధానంగా కనిపిస్తుంది.
ఆ
వీటన్నిటిలో పిఓడబ్ల్యూ నాయకత్వంగా సభ్యులుగా ఎలాంటి కార్యక్రమాలు తీసుకున్నారు, ఎట్లాంటి నిర్బంధాలను ఎదుర్కొన్నారు?
అందాల పోటీలు ఆపినప్పుడు జుట్లు పట్టుకుని లాగి కొట్టి కేసులు పెట్టారు. అందాల పోటీల నిర్వాహకులు వ్యక్తిగత దాడులు చేశారు, రౌడీలతో కూడా దాడులు చేశారు. అటు సారా వ్యతిరేక ఉద్యమంలో కూడా కాంట్రాక్టర్లతోటి దాడులు ఎదుర్కొన్నాం. అందాల పోటీలు హైదరాబాద్ లాంటి చోట పెద్ద ఎత్తునే ఫైట్ చేసాం. ఈ అందాల పోటీలు ఏంటి, కిరీటాలు ఏంటి అని మేము కూడా దాన్ని స్టడీ చేస్తే Where this bloody capitalist want their market expansion, మా అక్కడ అందం తేలింది. అంటే వీళ్ళ పెట్టుబడి ఎక్కడ విస్తరించాలనుకున్నారు, మార్కెట్ విస్తరణ ఎక్కడ అవసరమైందో అక్కడ అందం తేలింది, గుర్తించబడింది, కిరీటాలు పెట్టారు.
అంటే ఆ ఆర్థిక విధానాలు కూడా మారాయి కదా.
దానివల్ల మారాయి, ఆర్థిక విధానాలు మారాయి. అప్పటికే ఎన్ఈపి నూతన ఆర్థిక విధానాలు వచ్చాయి, గ్లోబలైజేషన్ సినారియో ప్రారంభమైంది, సరళీకరణ ప్రపంచీకరణ అయింది. ఖచ్చితంగా ఆ సమయంలో లెక్కలు బయటకు వచ్చాయి. ఆ మరో రిపోర్ట్, హెల్త్ రిపోర్ట్ వచ్చింది. ఈ అందాల పిచ్చిలు అంటే ఈ బాడీ కొలతలలో ఇరికించడానికి భారత స్త్రీలు కూడా బులీమియా, ఎనరెక్సియా లాంటి వ్యాధులకి ఎట్లా బలవుతున్నారు, ఆ తమ శరీరాన్ని ఆ కొలతల్లో ఇరికించడానికి, ఇముడ్చుకోవడానికి ఎలాంటి అవన్నీ మేము కూడా స్టడీ చేసి మనం ఎందుకు అని మేము ఈ రాష్ట్ర రాష్ట్ర స్థాయి జరిగేవి, హైదరాబాద్లో జరిగేవి అన్నీ ఆపి ప్యాకప్ చేసి పంపించాం. ఇక అప్పుడు స్టేట్ మా మీద బాగా కాన్సన్ట్రేట్ చేసింది. ఏ స్థితికి వెళ్ళిపోయాయంటే ఈ మొత్తం స్ట్రగుల్స్లో ప్రపంచ బ్యాంక్ అధ్యక్షుడు హైదరాబాద్కి వస్తే తొమ్మిది వామపక్ష విప్లవ పార్టీలు పిలిపించాయి. అందరం ప్రొటెక్ట్ చేసాం. అన్ని ప్రజా సంఘాలు అంటే తొమ్మిది వామపక్ష విప్లవ పార్టీలకి ప్రజా సంఘాలు ఉంటాయి, అందరూ పాల్గొన్నారు. కానీ పిఓడబ్ల్యూని ఏ వన్ పెట్టి సిపిఎం, సిపిఐ, ఇతర ఎంఎల్ పార్టీలంతా A two, A three, A ఫోర్గా పెట్టారు.
రాజకీయ పార్టీల్ని
రాజకీయ పార్టీలన్నీ మా తర్వాత P Sandhya P president P O W, P O W నా ఆర్గనైజేషన్తో సహా మమ్మల్ని అంటే పిఓడబ్ల్యూనే పెట్టారు ఫస్ట్. బషీర్బాగ్ కాల్పులు జరిగినప్పుడు కూడా అటెంప్ట్ మర్డర్లే, అన్ని ప్రతిసారి అటెంప్ట్ మర్డర్లే పెడతారు ప్రతిసారి.
అంటే అటెంప్ట్ మర్డర్ అని పెట్టారు, మీరు అటాక్ చేశారని.
అంటే మహిళలు ఏ ఉద్యమంలో ముందుకు వచ్చినా భరించలేని స్థితి. కుటుంబంలో ఎట్లా ఉంటుందో రాజ్యానికి కూడా అట్లే ఉంటుంది. కుటుంబంలో ఆడవాళ్ళ హక్కుల గురించి మాట్లాడితే కుటుంబానికి ఎక్స్టెన్షన్ రాజ్యం, ఎగ్జాక్ట్లీ.
ఎక్స్టెన్షన్ కదా కుటుంబానికి రాజ్యం.
కాబట్టి నాకు అర్థం, అప్పుడు నేను చాలాసార్లు నాకు అనిపించేది అంటే ఏంటి వీళ్ళ అసహనం, పిఓడబ్ల్యూ మాట్లాడితే కేసులు, ఉద్యోగం, నా ఉద్యోగం అలాగే తీసేశారు. ప్రతి సందర్భంలో కూడా టార్గెట్ అనేది ఒక మహిళా సంఘం మీద, అంటే అంత అసహనం మహిళలు బయటకు వస్తే, అంటే మహిళలు మా వ్యవస్థ మార్పు కోరుకుంటే భరించలేని స్థితి. అంటే దీంట్లో రెండు ఉన్నాయి. ఏ మహిళలు కూడా ముందుకు రాకూడదు, ఉద్యమాల్లోకి రాకూడదు. మహిళలు ముందుకు వస్తే మార్పు సులభం అవుతుంది, మహిళలు ముందుకొస్తే ఎక్కువ మంది మహిళలు కదులుతారు.
అంటే ఏ రంగంలోకి మహిళలు ఉండాలి అనేటటువంటిది కూడా ఒక గీత గీసి.
కాబట్టి గీత గీస్తారు. రెండోది ఆ కంట్రోల్ ఎందుకు నియంత్రణ అంటే నాకు ఆఫ్ లైట్ అర్థమైంది ఏంటంటే మహిళలు నిలబ నిబ నిబద్ధతతో నిజాయితీగా నిలబడతారు, వాళ్ళ వెనుక మహిళ వచ్చే మహిళలు కూడా అంతే మిలిటెంట్గా ఉంటున్నారు. ఎక్కడైనా సరే భూమి కోసం పాలకులు వస్తే భూమి ఇవ్వడానికి ముందు రాజీ పడేది ఆ ఆ మగవాడు, ఆ కుటుంబానికి సంబంధించిన మగవాళ్ళు. కానీ రెసిస్ట్ చేసేది ఆడవాళ్ళు.
ఇవన్నీ కూడా పనిచేస్తున్నాయి. ఇప్పుడు ఊపా కూడా పెట్టారు. అండ్ ఎవరి మీద కనపడిన ఊపాలు మా మీద ఎందుకు పెట్టారు? ఎవరి మీద కనపడిన నిర్బంధాలు మా ఇన్ని కేసులు ఎందుకు పెడుతున్నారు అంటే ఆడవాళ్ళు యాక్టివ్గా ముందుకు రావద్దు కాబట్టి భయపెట్టాలి.
ఏ మతతత్వ పురుషాధిపత్య లైంగిక వేధింపులకి వ్యతిరేకంగా POW మొదలైందో ఆ POW ప్రస్థానం ఈరోజు యాభై సంవత్సరాలు పూర్తి చేసుకుంటుంది. అయితే మీరు ఇవ్వబోతున్నటువంటి లక్ష్యం ఏంటి?
యాభై ఏళ్ల POW, నా నలభై ఏళ్ల నా ప్రత్యక్ష భాగస్వామ్యం అనుభవం, POW అనుభవం కూడా, నాతో పాటు POW అనుభవం, పిఓడబ్ల్యూతో పాటు నా అనుభవం. మేము మొదలుపెట్టినప్పుడు పోలీస్ స్టేషన్లోకి వెళ్తాం, అయితే ఏంది మీరు వస్తే మేము వినాలా, మీరు వస్తే మేము పట్టించుకోవాలా, మీరు చెప్తే మేము వినాలా అని మాట్లాడారు. డౌరీ డెత్స్ ఇన్వెస్టిగేషన్ కమిటీగా వెళ్ళినా, పిఓడబ్ల్యూగా వెళ్ళినా, ఏ పోలీస్ స్టేషన్కి వెళ్ళినా తిరస్కారం. కానీ ఆ తర్వాత మన POW చేసిన కృషి కానీ సాగించిన, నేను అది ఈ POW ఆ POW జోలికి వెళ్ళట్లా, మొత్తంగా మహిళా సంఘంగా మా మన మేము చేసిన కృషి వలన చాలా చోట్ల ఎన్ తొంభై ఏళ్ళ చివరికి వచ్చే వరకు, రెండు వేలు వచ్చే నాటికి అసలు మేము ఎక్కడికెళ్ళి మాట్లాడినా మా అభిప్రాయానికి మా మేము ఏదైతే ఫీడ్బ్యాక్ ఇస్తాం లేదా నోటీస్ చేస్తాం వాటన్నిటికీ విలువ ఇవ్వడం మొదలెట్టారు. ఇది వ్యక్తులుగా మాకు వచ్చిన గౌరవం లేకపోతే గుర్తింపని నేను భావించట్లా, మొత్తం మహిళా ఉద్యమానికి వచ్చింది. ఒక దశకు వచ్చే వరకు ఎవరు మాట్లాడినా దాన్ని యాక్సెప్ట్ చేసే స్థితికి వచ్చిందంటే ఒక మహిళా సంఘం యాక్టివ్గా ఉంటే అది కేవలం కొంతమంది బాధితులైన ఆడవాళ్ళకే అండ కాదు. POW ఎస్ ఇప్పటికి కూడా ఎంతో మంది మా పేర్లు వాడుకుని మా సంఘం పేరు చెప్పుకుని మనోధైర్యాన్ని పెంచుకోవడం కాదు, వాళ్ళ సమస్యని పరిష్కరించుకున్నారు. మేము పలానా సంఘం దగ్గరికి వెళ్తాం, పలానా నాయకురాల దగ్గరికి వెళ్తాం అని చెప్పి, అది జిల్లాల్లో కావచ్చు రాష్ట్ర స్థాయిలో కావచ్చు, అంత కాన్ఫిడెన్స్ ఇవ్వగలిగాం. అక్కడి నుంచి షిఫ్ట్ ఎట్లా మారింది అంటే ఇప్పుడు ఎవ్వరు కూడా ఈ సంఘం ఉన్నది అని దీని అస్తిత్వాన్ని గుర్తించాం, దీని ఉనికిని కూడా మేము పట్టించుకోం అనే స్థితికి తీసుకొచ్చారు. అంటే దాని వెనక రాజ్యం కుట్ర ఉంది, పోలీసుల స్వభావం ఉంది, అంటే ఒక మొత్తంగా కూడా ఆ ఈ పవర్ ఎక్సర్సైజ్ చేస్తున్న శక్తులు ఎవరైతే ఉందో అధికార యంత్రాంగాలు, వాళ్ళ వాళ్ళ కపట ఆలోచనలు కూడా దీని వెనుక ఉంటాయి. ఇవాళ దేశంలో ఉన్న స్థితి, బీజేపీ అధికారంలోకి వచ్చాక మతోన్మాదులు ఈ ఫ్యాసిస్ట్ దశగా తీసుకొచ్చాక వచ్చిన స్థితి ఏంది అంటే మళ్ళీ సేమ్ అయితే ఏంటి మీరు చెప్తే వినాలా అనే స్థితి.
అక్కడెక్కడో ఒక ఇష్యూ జరిగింది, మీరు ఎందుకు మాట్లాడు?
ఆ అదే అంటే నేను ట్రోలింగ్ గురించి మాట్లాడట్లా, ప్రత్యక్షంగా కూడా ఎవరో ఒకళ్ళిద్దరు చరిస్మాటిక్ పర్సన్స్ గురించి నేను చర్చ చేయదలుచుకోవాలి. వాళ్ళకి విలువ ఉంటే అయిపోయిందా? కాదు కదా. మొత్తంగా మహిళా ఉద్యమాన్ని గుర్తిస్తున్నారా లేదా, మొత్తం మహిళా సంఘాన్ని గుర్తిస్తున్నారా లేదా అంటే ఇప్పుడు ఆ ప్రాంతాల్లో ఎవరో ఇద్దరు ముగ్గురు వ్యక్తుల్ని తీసేయండి, వాళ్ళకి ఇప్పుడు కూడా విలువ ఉండొచ్చు, పట్టించుకోవచ్చు, భయపడచ్చు. కానీ సంఘాన్ని గౌరవిస్తున్నారా లేదా, సంస్థ వెళ్తే పనులు అవుతున్నాయా లేదా. పనులు అంటే పైరవీలు కాదు, ఆ బాధితులకు రక్షణ రావడానికి, అన్యాయం జరిగినటువంటి వాళ్ళకి న్యాయం చేయడానికి, బాధితులకి అండగా నిలబడడానికి ఒక రోల్ ప్లే చేయగలుగుతున్నారా లేదా అంటే మళ్ళీ వెనక్కి వచ్చాం. ఇది మార్పు. నిర్బంధం అనేది ఎంత వెనక్కి నెడుతుంది అంటే ఈ స్థితిలోనే నేను అనుకుంటా, ఒకప్పుడు విప్లవోద్యమ కేంద్రాలు, ఉద్యమాల చైతన్యం, ఆ ఉద్యమ చైతన్యం సాధించుకున్నటువంటి ఫలితాలు ఎన్నో. ఇటు దక్షిణ తెలంగాణ కావచ్చు, ఉత్తర ఆ గ్రామాల్లో ఉన్న చైతన్యం చాలా హెల్దీ అట్మాస్ఫియర్, చాలా ఆరోగ్యకరమైనటువంటి బంధాలు, రాజకీయ చైతన్యం, అన్ని అంశాల్లో చైతన్యం కనపడేది. అలాంటి చోట స్త్రీల మీద దాడులు కానీ అత్యాచారాలు కానీ చాలా తక్కువగా కనపడ్డాయి. ఇప్పుడున్నంత ఇంతగా పె పెచ్చరిల్లిపోయి లేవు, ఇంత పేటరేగిపోయి లేవు. అదే ప్రాంతాలు ఇవాళ ఆ ఆ అడవి బిడ్డల్ని అత్యాచారాలు చేస్తున్నారు. ఒకప్పుడు నేను ఇరవై ఏళ్ల క్రితం ఆదిలాబాద్ టు శ్రీకాకుళం ఆదివాసులు ఆదివాసుల మీద అత్యాచారాలు చేయడం నేను చూడలేదు. ఇవాళ ఎక్కడెక్కడికి మైదాన ప్రాంత సంస్కృతి వెళ్ళిందో అక్కడ అందరి మీద దాడులు జరుగుతున్నాయి, అత్యాచారాలు జరుగుతున్నాయి. అంటే ఈ కల్చర్ ఎక్కడి దాకా పోయిందో అక్కడ ఆడవాళ్ళు బలవుతున్నారు. ఒకప్పుడు లేని అత్యాచారాలు ఎన్ని అంటే అసలు అది పెద్ద సబ్జెక్ట్. అంటే ఇవాళ అంతగా పెరిగిపోయినాయి. అంటే ఈ ఆదివాసీలోకి కల్చర్ ఎట్లా వచ్చింది అంటే అక్కడ ఫెయిల్యూర్. అక్కడికి గణపతి వెళ్ళాడు, ఈ సంస్కృతి వెళ్ళింది, సెల్ ఫోన్ వెళ్ళింది, టీవీ వెళ్ళింది, ఈ అత్యాచారాలు వెళ్ళాయి. అంటే ఒకప్పుడు లేనివి ఇప్పుడు ఎంత షిఫ్ట్ వచ్చింది చెప్పడానికి. దాని ఫలితమే ఒక విప్లవోద్యమ కేంద్రాలు అనుకున్న చోట ఈరోజు నిజామాబాద్ కావచ్చు, ఆదిలాబాద్ కావచ్చు, కరీంనగర్ కావచ్చు, మళ్ళీ తిరోగమన భావజాలం వేళ్ళూనుకుని పోతున్నది. దాని ఫలితమే ఇవాళ బీజేపీ అన్ని సీట్లు సంపాదించడం. ఇకపోతే మహిళా సంఘాలుగా మేము నిలబడడం ఎంత ముఖ్యమో, మా సంఘ నిర్మాణాలు ఎంత ముఖ్యమో, దానికి అనుకూల సామాజిక వాతావరణం ఏర్పరచుకోవడం కూడా అంతే ముఖ్యం. ఇవాళ అది లేదు, లేకుండా పాలకులు చేశారు. అక్కడ పనిచేయాల్సిన అవసరం ఉందని నాకు అనిపిస్తుంది.
మళ్ళీ తిరిగి ఏ విధంగా ప్రజా ఉద్యమాల్లోకి మహిళల్ని సమీకరించే విధంగా చేయగలరు?
తెలంగాణ ఉద్యమం వచ్చింది. తెలంగాణలో ప్రజలందరూ, సబ్బండ వర్ణాలు, వర్గాలు, ప్రజలు అందరూ కూడా నీళ్లు, నిధులు, నియామకాల కోసం మొదలైన ఉద్యమంలో మా ప్రాంతం మీద మాకే హక్కులు కావాలని చేశారు. ఆ ఉద్యమంలో POW చాలా గొప్ప పాత్ర పోషించింది. ఎంత పాత్ర అంటే అసలు ఢిల్లీ దాకా జై తెలంగాణ అంటూ తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు చేయాలని వెళ్ళిన ఏకైక సంఘం ప్రగతిశీల మహిళా సంఘం. ఐదు వందల మంది మేము జంతర్ మంతర్లో ధర్నా చేసాం. అట్లాగే పాదయాత్ర చేసిన సంఘం మొదటి మహిళా సంఘం POW. కే సముద్రం నుంచి మహబాద్ వరకు మహిళా POW పాదయాత్ర చేసాం. అంతగా నాయకత్వం నుంచి కింది వరకు అందరం పనిచేసాం, ర్యాంక్ అండ్ ఫైల్ పనిచేసాం. అంటే ఒక నాలుగు సంవత్సరాలు మాకు ఇంకో నిర్మాణం లేదు, ఇంకో కార్యక్రమం లేదు, ఇంకో ఎజెండా లేదు, ఇంకో పని లేదు. మరి దాని ముందు ఎన్నో సమస్యల మీద, మహిళా సమస్యల మీద కానీ, వర్గ పోరాట వర్గ సమస్యలు కావచ్చు, లింగపరమైన సమస్యలు కావచ్చు, హింసకు సంబంధించినవి కానీ పనిచేసాం. కానీ ఒక నాలుగేళ్ళు అన్నీ మానేసి తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు కోసమే పనిచేసాం, ఇంకో పని చేయలేం మేము. తర్వాత ఏర్పడినాక మా మహిళా సంఘం ఉనికిని కోల్పోయే స్థితి ఎందుకు వచ్చింది అంటే, పాలకులు రాష్ట్రం కావాలని కోరుకున్నటువంటి చోట మా రాష్ట్రం మాకు కావాలని ప్రజలు పోరాడితే మెజారిటీ ప్రజల ఆకాంక్ష, తెలంగాణ ప్రజల ఆకాంక్ష చేసినట్టు ఆ ఊపా పెట్టారు.
ఊపా కూడా పెట్టారు కదా.
అది మీరు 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 ఏదైతే అబ్జర్వ్ చేశారో అది అందరూ మాట్లాడారు. అంటే మీడియా వాళ్ళ కనపడలా, మేమే నేనే కాదు ఆ సంఘ నాయకులు ఎవరు కనపడలా. అంటే ఎవరికి స్పేస్ లేదు, అంటే ప్రశ్నించే గొంతులకే స్పేస్ లేదు. అదేదో మా వ్యక్తిగత ఇష్యూ కాదు, కానీ అంటే తెలంగాణ అంత ధర్నా చౌక్లో అన్ని పోరాటాలు చేస్తే ధర్నా చౌక్ లేకుండా చేశారు. ఇవన్నీ మనం వేసుకోవాల్సిన ప్రశ్నలు. నేను ఇందాక చెప్పాను, విప్లవోద్యమ కేంద్రాల్లో బీజేపీ ఎట్లా వేళ్ళూనుకుని పోయింది, ఎట్లా సీట్లు పెంచుకుంటుంది. అట్లాగే అంత పెద్ద ప్రజలందరూ భాగస్వామ్యమైన పోరాటంలో మేము కీలక పాత్ర పోషించిన పోరాటంలో మేము లీడ్ చేసాం ఆ పోరాటాన్ని, తెలంగాణ పోరాటాన్ని. అంత రాష్ట్ర సాధనలో ఇంత కృషి చేస్తే లేదా ఇంత భాగస్వామ్యం అయితే ఇన్ని వర్గాలు ఇంతమంది ప్రజలు ఎందుకు కనీస హక్కులు కోల్పోయారు? కానీ ఈ పది సంవత్సరాల కాలంలో జరిగినటువంటి విధ్వంసం కానీ, కోల్పోయిన హక్కులు కానీ
రాష్ట్రంలో కావచ్చు, దేశంలో కావచ్చు,
దేశంలో కావచ్చు, అటు కేంద్రంలో బీజేపీ, ఇక్కడ రాష్ట్రంలో టీఆర్ఎస్, అక్కడ సారీ బీఆర్ఎస్, అక్కడ జగన్.
బీఆర్ఎస్.
ఈ ప్రా ఈ సమయాన్ని కూడా మనం మర్చిపోవడానికి వీల్లేదు. ఎందుకంటే తెలంగాణకు ముందు తెలంగాణ తర్వాత అని చూస్తే అప్పుడున్న సామాన్య హక్కులు, అప్పుడు చేయగలిగిన పని, అప్పుడు సాధించుకున్న విజయాలు, అది భూమి కీలకమైన వనరుల మీద కావచ్చు, వ్యక్తిగతమైనటువంటి హింసకు సంబంధించినవి కావచ్చు, అప్పుడు సాధించిన ఫలితం, సాధించిన బెనిఫిట్స్ లేదా రిజల్ట్స్ ఇవి లేవు, ఈ టెన్ ఇయర్స్లో లేవు.
ఇప్పుడు రెండు ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికలు వచ్చేటప్పటికి తెలంగాణలో ప్రభుత్వం మారింది.
ఇప్పుడు ఇక్కడ మొదలెట్టాలి.
అట్లానే ఎన్నికల తర్వాత ఆంధ్రప్రదేశ్లో మారింది. అయితే అది బీజేపీతో పొత్తుతో ఉన్నటువంటి ప్రభుత్వం. భవిష్యత్తు చూడాలి. దేశంలో కూడా చాలా కష్టం మీద వచ్చారు బీజేపీ వాళ్ళు. అంటే ప్రతిపక్షంలో కాంగ్రెస్ చాలా బలంగా ఉంది, ఆ కాంగ్రెస్ ఇండియా కూటమి. అయితే ఇవి కొంత ఆశావహంగానే కనిపిస్తున్నప్పటికీ కూడా పూర్తిగా నమ్మేంత పరిస్థితి లేదు. ఇట్లాంటి సందర్భంలో మొత్తము నేర చట్టాలని, అంటే అసలు స్త్రీల ఉద్యమాలే మొత్తము న్యాయ చట్టాలతోనే పనిచేస్తూ ఉంటుంది, అట్లాంటిది నేర చట్టాలని మార్చేశారు. ఈ సందర్భంలో POW అర్ధ శతాబ్ది ఉత్సవం జరుగుతుంది. ఈ ఈ మొత్తం పరిస్థితిలో పిఓడబ్ల్యూని మీరు ఏ స్థానంలో చూస్తున్నారు?
అంటే నేను ఇందాక లేవనెత్తినట్టుగా ఇప్పుడు చావు తప్పి కన్నులు నెట్టిపోయినట్టుగా ఉన్న స్థితిలో వచ్చిన బీజేపీ ప్రభుత్వం మీద ఈ రాష్ట్రాల్లో ఒక ఒక ప్రజాస్వామిక ధోరణితో పాలన సాగితే హక్కులు కోల్పోతున్న స్థితిలో అణచివేత నుండి ఒక నిరసనగా ధిక్కార స్వరంగా వచ్చిన ఎన్నికల రిజల్ట్, ఈ నేపథ్యంలో ఏర్పడిన ప్రభుత్వాలు, కాంగ్రెస్ ప్రభుత్వమే ఉంది మన తెలంగాణ రాష్ట్రం, వీళ్ళ మీద ఒత్తిడి తేవడానికి గత పాల పాలనలో జరిగిన నష్టం, అన్యాయం, ఇప్పుడు వీళ్ళు చేయవలసిన వీళ్ళ కర్తవ్యం, వీళ్ళ బాధ్యత ఏంటి అని ఒక కాంక్రీట్ వర్క్ చేయాలి, ఒక నిర్దిష్ట ప్ర ప్రణాళికతో పనిచేయాల్సిన అవసరం ఉందని నేను భావిస్తున్నాను.
అంటే ఇప్పుడు మీ నాలుగు సంఘాలు ఇప్పటి వరకు అంటే విడిపోయి ఉండటం వల్ల జరిగిన బలహీనత అది భవిష్యత్తులో ఐక్య కార్యాచరణగా ముందుకెళ్తుందా?
మొదలు అక్కడికే వస్తున్నా. అది ఖచ్చితంగా అది ఖచ్చితంగా బలహీనతే. అది ఎప్పుడు ఆ బలహీనత ఏంటో మాకు ఇంటర్నల్గా ఇంకా బాగా తెలుసు. చాలా దుఃఖాన్ని మోస్తూ వచ్చాం ఇంతకాలం ఈ చీలికల వలన, ఈ చీలికల వల్ల జరిగిన నష్టం ఉద్యమానికి, ప్రజలకి, మాకు. మేము మా బలం తగ్గిపోవడం వల్ల మాకు మా మీద జరుగుతున్న దాడులు, పెరుగుతున్న హింస ఇవన్నీ ఉన్నాయి. ఇవన్నిటితో పాటు ఈ నాలుగు సంఘాల ఐక్యత ఒక పక్కన అవసరం, మొత్తంగా ఐక్య ఉద్యమం అవసరం. ఈ ప్రభుత్వాల మీద ఒత్తిడి తేవాలి, ప్రెషర్ గ్రూప్స్గా పనిచేయాలి. ఇవాళ కొంచెం అవకాశం ఉన్నా మళ్ళీ బీజేపీ అరుంధతి రాయ్ మీద కేసు పెట్టింది, షౌకత్ హుస్సేన్ మీద పెట్టింది, ఇంకా ఇట్లాంటివి పెంచుతుంది. రేపొద్దున ఇరవై రెండు వేల ఇరవై ఐదు ఆర్ఎస్ఎస్ ఏర్పడి ఆవిర్భావ శత జయంతి ఉత్సవాలు జరుగుతున్నాయి. ఈ ఈ లోపల ఎంతమంది గొంతులు నొక్కేస్తారో తెలీదు, ఎన్ని ఉద్యమాలు అణచివేయడానికి పథకాలు పన్నుతారో తెలీదు. ఇటువంటి స్థితిలో మహిళా ఉద్యమాల్ని రక్షించుకోవాలన్నా లేదా మహిళల హక్కుల కోసం పని చేయాలన్నా ఈ మొత్తంలో కొత్త చట్టాల వలన నష్టపోయే వాళ్ళలో ఖచ్చితంగా మహిళలు ఉంటారనేది నిస్సందేహంగా చెప్పచ్చు. అట్లాగే అణగారిన వర్గాలు అంటే అట్టడుగు వర్గాలుగా ఉన్న సెక్షన్స్తో ఉన్న మహిళలు మరింతగా ఎదుర్కొంటారు. దళితులు కావచ్చు, మైనారిటీలు కావచ్చు, ఇప్పటికే అర్థమవుతుంది. గుల్ఫిష్ ఫాతిమాని అన్యాయంగా తీసుకుపోయి పడేస్తే బయటకు రాని ఇట్లా. కాబట్టి ఈ స్థితిలో మహిళలు అణచివేత గురవుతున్న సెక్షన్స్ని తో పనిచేయాలి. పనిచేయడం కోసం మా నాలుగు మహిళా సంఘాలు మా ఎజెండాలో పెట్టుకుంటాం. ఈ అంశాలన్నీ పనిచేస్తాం. అర్ధ శతాబ్ది వార్షికోత్సవాల స్ఫూర్తిని నిలబెట్టుకుని ముందుకు తీసుకెళ్ళాలి అనేది మా ఆకాంక్ష.
ఐదు దశాబ్దాల పాటు అవిశ్రాంతంగా మహిళల తరపున పోరాడుతున్నటువంటి పిఓడబ్ల్యూకి, POW సభ్యులందరికీ కూడా ఈ అర్ధ శతాబ్ది ఉత్సవాలు విజయవంతంగా జరగాలని చెప్పి ప్రజాతంత్ర తరపున ఆకాంక్షిస్తున్నాం.